వినరో భాగ్యము విష్ణు కథ.
తత్వేన యశ్చదజిదీశ్వర తత్స్వభావ భోగాపవర్గ తదుపాయ గతీః ఉదారః సందర్శయన్ నిరమిమీత పురాణరత్నం తస్మై నమో మునివరాయ పరాశరాయ. శ్రీమౌద్గల్య శ్రీవత్ససగోత్రజాతౌ శ్రీ అప్పలార్య రత్నమార్య తనూభవౌ ద్వౌ శ్రీమచ్చటారి చరణాంబుజ జంచరీకౌ శ్రీరంగ రామానుజ దేశికౌ స్తుమః. విచిత్రవాణీ విన్యాస ధన్యోపన్యాస వైభవం వర్ధయత్వనిశం సీతారామపాదయుగే మమ. అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధులరా, మైత్రేయుడికి పరాశర మహర్షి చెప్తున్నాడు, పుణ్య పాపములన్నవి ఉన్నాయి, రెండూ కూడా ఈ జీవనానికి జీవుడికి బంధహేతువులవుతాయి. ముందుగా పాపాలన్నవి తెలిసి చేసినా తెలియక చేసినా కూడా సుఖానుభవం అయితే మనకి మనస్సుకి రాదు, కానీ పాపానుభవం అయితే వెంటనే కలుగుతుంది. అంచేత అలాంటి పాపాలు తొలగించుకోవడానికి ప్రాయశ్చిత్తము, కృష్ణ నామానుస్మరణము చెయ్యాలి. ఎప్పుడు ఎలాగ చెయ్యాలి ఏమిటి అన్నది ప్రాయశ్చిత్తకాండ లోపల వివరంగా చెప్పారు. ప్రాతః నిశి సంధ్యా మధ్యాహ్నాదిషు, నీవు ఎప్పుడు పడితే అప్పుడు చక్కగా భగవంతుని ధ్యానం చెయ్యవచ్చును. నీవు ఇతర పనులు చేయాలంటే ఒక కాలనియమం ఉంది, దేశ నియమం ఉంది, ఓ పనంతా ఉంది. కానీ భగవంతుణ్ణి ధ్యానించడం అనగానే పెద్ద పదంగా అనుకోకండి. భగవంతుణ్ణి మనసులో తలుచుకోవడము అది ఎప్పుడైనా చెయ్యొచ్చు కదా. చెప్తారు, వాగస్తి వశవర్తిని నారాయణ శబ్దోస్తి. నీ నాలిక నీకు స్వాధీనంలో ఉంది కదా, తప్పు పలుకుదావన్నా వీలులేని నారాయణ అన్న శబ్దం ఉంది. ఎంచేత మిగిలిన పదాలు ఏవైనా పలకాలంటే ఏదో సకారాన్ని షకారంలాగా, శకారాన్ని సకారంలాగా ఇలా పలకడము, ఒత్తులు పెట్టి పలకడము, ఒత్తులు పీకేసి పలకడము, అక్షరాలు మార్చడము, దీర్ఘాలు తీయడం, ఇలాంటి వందల తప్పులు చేస్తాం కొన్ని పదాలకి. కానీ నారాయణ ఉంది కదా, తప్పు పలకడానికి వీల్లేదే, మామూలు అక్షరాలే ఉన్నాయి, అయినా భగవంతుణ్ణి ఎందుకు ధ్యానించవురా అబ్బాయి అన్నాడు వ్యాస భగవానుడు ఒకచోట. అలాగా మనసులో స్మరిస్తే చాలు, అప్పుడట సద్య పాపక్షయం నరం అవాప్నోతి, అన్ని రకాల పాపాలు కూడా తొలగిపోతాయి మానవునికి. అంటే భగవత్తత్వానికి సంబంధించిన శబ్దమును నీవు అనుసంధానం చేసుకుంటే నీ నర నరాల్లో ఒక రకమైన పవిత్రత ఏర్పడుతుంది. ఆ పవిత్రత కారణం చేత తరువాత నీకు ఇతరములైన దోషములేమీ అంటవు. అది విశేషం అన్నమాట.
అంటే కేవలం పాపాలు మాత్రమే తొలగడం కాదు, విష్ణు సంస్మరణాత్ క్షీణ సమస్త క్లేశ సంచయ, నీకున్న సమస్తములైన క్లేశములు తొలగిపోతాయి భగవన్నామ ధ్యానము చేత. దాన్నే పోతన గారు ఒక 20 పద్యాలలో వర్ణించారు. భగవన్నామం అనేది ఒక మంచి జంఝామారుతం అయితే క్లేశములైతే మేఘములు అన్నాడు. అలాగే వరుసగా 5-6 సీసపద్యాల్లో 27-28 పద్యాల్లో వర్ణిస్తారు స్వామిని వర్ణించేటప్పుడు. అలాగే క్లేశములన్నీ పోతాయి. ముక్తిం ప్రయాతి, మోక్షాన్ని పొందుతాడు. మోక్షము వేరు, మరణము వేరు. మోక్షం అంటే బంధముల నుంచి తొలగిపోవుట. స్వర్గాప్తి, నిజమైన సుఖాన్ని పొందుతాడు, స్వర్గాన్ని పొందుతాడు. తస్య విఘ్నో అనుమీయతే, దానికి సంబంధించిన విఘ్నములు ఏమన్నా ఉంటే అవి కాస్త తొలగిపోతాయి. అజామీళుడన్నవాడు ఎన్ని దుర్మార్గాలు చేశాడు, మాధవుడన్నవాడు వెంకటాచల మహత్యంలో ఎన్ని దుర్మార్గాలు చేశాడు, మరొకడవడో గుణనిధి, ఇలాంటి వాళ్ళంతా చూస్తే ఎన్నో పాపాలు చేసిన వాళ్ళు భగవన్నామ ధ్యానము చేత ముక్తిని పొందారు వాళ్ళంతా. అయితే మాకు పాపాలు కాదండి పుణ్యం కావాలన్నావా? పుణ్యం ఉన్నట్టయితే స్వర్గానికి పెడతావు నిజమే. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, నీ పుణ్యము ఖర్చు కాగానే మళ్ళీ మానవలోకానికి వస్తావు. సుందరకాండలో హనుమంతుడు ఆ ఆడవాళ్ళందరినీ చూస్తూ ఉండగా ఒక పోలిక చెప్పాడు వాల్మీకి మహర్షి. స్వర్గంలో ఉండి సుఖాలన్నీ అనుభవించిన తర్వాత నేల మీద పడ్డ తారకల వలె అలాంటి వాళ్ళ వలె ఉన్నారు వీళ్ళందరూ నువ్వు అన్నాడు. అంటే నువ్వు ఎంత పుణ్యము చేసినా పుణ్యము కాగానే మళ్ళీ భూలోకంలోకి రావాలి. పాపం ఉంటే నరకానికి వెళ్ళి మళ్ళీ భూలోకానికి రావాలి. ఆ బ్రహ్మలోకాహ పునరావర్తినోర్జున అంటాడు కృష్ణ పరమాత్మ. బ్రహ్మలోకం దాకా వెళ్ళినా మళ్ళీ వెనక్కి వస్తావురా బాబు, ప్రయోజనం లేదు. అంటే పుణ్య పాపే ఉభే విద్వాన్ విధూయ పరమం సామ్యముపైతి ఉపనిషత్తు చెప్తోంది. పుణ్యపాపాలు రెండూ తొలగించుకోవాలి, తొలగించుకుంటేనే నీకు మోక్షం వస్తుంది. అంటే ఇప్పుడు ఒక ప్రశ్న వేసుకున్నారు, అసలు స్వర్గం అంటే ఏమిటి, నరకం అంటే ఏమిటి? మనం ఏదో స్వర్గం అంటే ఫలానా రకాలు, నరకం అంటే ఫలానా అని చెప్పామనుకోండి, ఏం ప్రయోజనము? మన ప్రీతికర స్వర్గ. ఈ మధ్యన ఒక రచయిత కూడా అదే వాడుకున్నాడు. నీ మనస్సు సుఖంగా ఉంటే మేము దేవదూతల్లా కనిపిస్తాము, నీ మనసు దుఃఖంలో ఉంటే రాక్షసుల్లా కనిపిస్తాము. స్వర్గం నరకం అంటే పెద్ద తేడా లేదు అన్నాడు ఆయన. అగో అదే చెప్తున్నాడు ఇక్కడ, మన ప్రీతికర స్వర్గ. మనస్సుకి ప్రీతి కలిగిందంటే అది స్వర్గము. నరక తద్విపర్యయ, దానికి వ్యతిరేకమైందే నరకము. అంటే స్వర్గానుభవం అంటే పుణ్యానుభవం అని అర్థం, నరకానుభవం అంటే పాపానుభవము. ఏది పుణ్యమంటే నీకు భగవంతుడా నీకు ఇష్టమైందే పుణ్యము. యత్ త్వత్ ప్రియం తదిహ పుణ్యం అపుణ్యం అన్యత్. నీకు ఇష్టము కానిది పాపమే అవుతుందయ్యా. లక్ష్మణ, నీవు ఇక్కడే ఉండి అయోధ్యలో నాతోటి రావద్దన్నాడు. నేను వచ్చి తీరతాను అన్నాడు లక్ష్మణస్వామి. పాపమే చేశాడు. భరతుడున్నాడు, నేను వస్తానన్నారు, కాదు ఎదురు చూడు, చూచాడు పుణ్యము. అందుకనే లక్ష్మణస్వామికి శిక్ష ఎక్కడ పడింది? ఉత్తరకాండలో పడింది. అంటే ఇక్కడ చేసి ఎక్కడో పడుతుందన్నమాట. అంటే ఇది చమత్కారంగా మనం చెప్పుకునేది మాత్రమే కాదు, తాత్వికంగా చెప్పుకునేది. అలాగా బంగారు లేడి కావాలి అంది, భగవంతుడిని వదిలిపెట్టి కావాలంది, లంకానగరానికి వెళ్ళింది, అంతే. ఇలాగ అంచేత పాపములు పుణ్యములను భగవంతునికి ప్రీతిపాత్రమైతే పుణ్యము, కానట్టయితే పాపము. కాబట్టి ప్రపంచంలో సుఖము దుఃఖమని వేరే వేరే ఎక్కడా ఉండదయ్యా. సుఖాత్మకము దుఃఖాత్మకమని రెండు పదార్థాలు లేవు. వీటన్నిటికి కారణం ఏమిటి అంటే మనసః పరిణామోయం సుఖ దుఃఖాది లక్షణ. ఈ మనస్సు ఉంది చూచావా, ఈ మనస్సు వల్లే ఏర్పడుతోంది సుఖము దుఃఖము అన్నది. కారణం, వేసవి కాలంలో చల్లటి గాలి వీచింది, మనం ఏమనుకుంటాం? ఎతడి నుండి వీచెనో చల్లని గాలి అని ఆనందపడతాం. మరి శీతాకాలంలో వీస్తే ఏమిటో ఈ కొండగాలి లాంటి చల్లటి గాలి శరీరాన్ని నాశనం చేస్తోంది అంటాడు వాడు. మరి ఏం జరిగింది? వాయు ఒకటే కదా, అదే చల్లటి గాలి, అదే కొండ ప్రాంతము, అదే మలయమారుతము, అదే వ్యక్తి. కాలాన్ని బట్టి మారిపోయింది. కత్తి చేతికిచ్చాం, కత్తితో పళ్ళు కోసుకోవచ్చు, పీకలు తెగ్గొయ్యవచ్చును. మరి ఏది పుణ్యము ఏది పాపం అంటే ఏం చెప్పాలి? అంటే నీ మనస్సుని బట్టి నడుస్తుంది. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో. మనస్సు వల్లనే సుఖ దుఃఖాది భావన కలుగుతోంది బాబు. కాబట్టి ఈ మనస్సుకి ఆ రెండింటినీ తొలగించాలంటే జ్ఞానము అవసరము, విజ్ఞానం అవసరము. జ్ఞానమేవ పరం బ్రహ్మ, జ్ఞానం బంధాయ చేష్యతే, జ్ఞానాత్మకమిదం విశ్వం న జ్ఞానాత్ విద్యతే పరం. ఇదే శంకరాచార్యుల వారు జ్ఞానాత్ముక్తి అని చెప్పడంలో, జ్ఞానాన్ మోక్ష అని చెప్పడంలో అంతరార్థం ఇక్కడి నుంచే. శంకరాచార్యుల వారు తన బ్రహ్మసూత్ర భాష్యంలో ఎక్కడ ప్రధానంగా వివరించాల్సి వచ్చినా vishnu puranam నుంచే తీసుకున్నారు. vishnu puranam పదమే కాదు వారు ప్రయోగించింది, పురాణ రత్నం అన్న పదాన్ని ప్రయోగిస్తారు. అక్కడ చెప్తున్నారు జ్ఞానమేవ పరం బ్రహ్మ.
పరమాత్మతత్వం ఎక్కడో ఉండదు, నీలో ఉండే జ్ఞానమునకు. ఇక్కడ చూస్తుంటాం, ఏదో విద్యలో పెద్దవాళ్ళు అయ్యారు, పెద్దవాళ్ళు అయితే అందరూ నమస్కరిస్తున్నారు. ఆ నమస్కరించేది నీలో ఉన్న జ్ఞానానికని మర్చిపోయినట్టయితే అది ప్రమాదం నాయన. ఎంచేత నీలో ఉన్న జ్ఞానానికి నమస్కరిస్తున్నాడు, వ్యక్తికి కాదు నమస్కరించేది. ఒక బండరాయి పడి ఉంటే ఎవడూ నమస్కరించడు. ఆ బండరాతిలో ఒక రూపం కనిపిస్తే అక్కడ నమస్కారం చేస్తారు. ఆయన ఆ రూపాన్ని కూడా బండరాయిగా చూస్తే వాడికి ఏమీ చేయడానికి లేదు. అంచేత జ్ఞానమే పరమాత్మ స్వరూపము. జ్ఞానాత్మకమిదం విశ్వం, సకల ప్రపంచము కూడా జ్ఞానమయం, అంతా జ్ఞానమయము. న జ్ఞానాత్ విద్యతే పరం, జ్ఞానమునకు మించి ఏది ఉండదు. ఆ జ్ఞానమునకే పరమాత్మని పేరు పెట్టు, ఆ జ్ఞానమునకే మరొకటని పేరు పెట్టు, నీ ఇష్టం ఎలా పెట్టుకున్నా దాన్ని మించింది లేదు. జ్ఞానము అన్నది రూపమా, గుణమా, లక్షణమా, ఇది నీవు నిర్ణయించుకో. ఆ జ్ఞానం కలగాలి. చివరికి చెప్తారు, విద్యా విద్యేచ మైత్రేయ జ్ఞానమేవ ఉపధారయ. ఈ జ్ఞానము లోపల విద్య అవిద్య అని రెండు భాగాలున్నాయి, అది జ్ఞాపకం పెట్టుకో. విద్య అంటే మోక్ష సాధన భూతం జ్ఞానం విద్య. ఈ బంధములన్నీ తొలగించేందుకు ఏది ఉపయోగిస్తుందో అది విద్య అవుతుంది, విధి జ్ఞాని అని చెప్పి. అనభిసంహిత ఫలం కర్మ అవిద్య అంటే ఒక పని చేస్తుంటే నాకే ఫలితం వస్తుంది అని ఆలోచన చేస్తూ ఆ ఫలితముతో కట్టబడి ఉండడమే అవిద్య అవుతుంది. అంటే విద్య ఏమో మోక్షహేతువు, అవిద్య ఏమో బంధన హేతువు. ఫలము నాకు అవసరం లేదు, ఫలము పరమాత్మదే. పరమాత్మ ఎలా వినియోగించుకోమంటే అలా వినియోగించుకుంటా, అలాంటి సంపూర్ణ శరణాగతి చేస్తే అది విద్య. దీనివల్ల నాకింత వచ్చింది, ఇంతకింత అయితే అంతకెంత అని ఆలోచించినట్టయితే, ఉపనిషత్తులో కథ, పురాణంలో కథ ఇదే. పాపం ఇంటికి ఎవరో పెద్ద మహానుభావుడు వస్తే ఇవ్వడానికి ఏమీ లేకపోతే ఆ మహానుభావుడు తన ఇంటి పెరటిలో ఉన్న పెంటకుప్ప మీద చిన్న తోటకూర కాడ ఇచ్చి చేతిలో పెట్టి నమస్కరించాడు. నమస్కరిస్తే ఏమీ లేకపోతే అది ఇచ్చాడు, అది మహాపుణ్యమైంది. మర్నాటి జన్మ, మరుసటి జన్మ లోపల ఓ బ్రహ్మాండమైన మహారాజుగా పుట్టాడు. పుట్టినవాడు కాస్త పాత జ్ఞాపకం ఉంది గనక తోటకూర కాడదానం ఇస్తేనే ఇంత పుణ్యం వచ్చిందని చెప్పి కొన్ని వందల ఎకరాలు తోటకూర పెంచి వచ్చిన వాడికల్లా కట్టలు కట్టలు దానమిస్తూ ఇవ్వడం వరకు బాగానే ఉంది. ఇంతకింత అయితే అంతకెంత అని అడిగేట బాబు, అంతకింత అయితే ఇంతకెంత అని చెప్పి ఎవడికి అర్థం కాలే. చివరికి దాల్భ్యుడో కౌశికుడో మహానుభావుడు వచ్చాడు. ఆయన చివాట్లు పెట్టకుండా అంతకి ఇంత అయిందేమో కానీ ఇంతకి ఇంతే అని సమాధానం చెప్పాట.
అంటే లేని దశ లోపల ఏదో కాడ ఇచ్చావు, ఫలితం దక్కింది. ఇప్పుడు కోట్లకి పడగ ఎత్తి అంతే ఇస్తే ప్రయోజనం ఉంటుందా? శ్రద్ధయాదేయం అనే కాదు, శ్రీయాదేయం. నీ దగ్గర ఎంత సంపద ఉందో దానికి తగ్గట్టుగా దానం ఇవ్వాలి. ఇలాగ కర్మబంధమా జ్ఞానబంధం ఉండాలా? అంటే కర్మబంధం ఏర్పరిచేదేమిటి? అజ్ఞానం, అవిద్య. దీన్నే పట్టుకున్నావు. అదే మోక్షాన్ని పొందాలంటే దానము చెయ్యి, సర్వస్వదానం చెయ్యి. నందుడి వలె కృష్ణ పరమాత్మ తన కొడుకైతే ఎన్నో దానములు చేశాడు. దానములు చేసి ఏమన్నాడు? నేను దానమిచ్చానని చెప్పలేదు, అన్నమాట ఒకటే, నా స్వామి నా ఇంటికి వచ్చాడు, ఇచ్చే అవకాశం నాకు ఇచ్చాడు. అందుకనే కృష్ణ పరమాత్మ బలరాముడు వచ్చిన దగ్గర నుంచి యావత్ దుగ్ధం తావత్ దధి హరివంశంలో చెప్తాడు. వాళ్ళిద్దరు వచ్చినప్పటి నుంచి ఎన్ని పాలు ఉంటే అంత పెరుగు వస్తోందట, ఎంత పెరుగు చిలికితే అంత వెన్న వస్తోందిట, ఎంత వెన్న చిలికితే అంత నెయ్యి వస్తోందిట. పరమాత్మ ఉంటే ఇంకేం లోటండి? అంచేత విద్య అవిద్య అనే రెండు భాగములు తెలుసుకునే ప్రయత్నం చెయ్యి. వాసుదేవుణ్ణి ప్రార్థించు. వాసుదేవుడు అంటే అర్థమేమిటి? వసనాత్, సకల ప్రపంచంలో కూడా వ్యాపించి ఉంటాడు. దారములతో వస్త్రము ఏర్పడింది అంటే వస్త్రము ఉంది అంటే దారం ఉందని అర్థం అన్నమాట. అంటే దారములతో కూడిన వస్త్రములో దారమున్నట్టుగానే దారములలో వస్త్రమున్నట్టుగానే దాన్ని విడగొట్టలేం మనం అక్కడ. అలాంటి వాడు పరమాత్మ, ఆయన్ని ధ్యానించు అనగానే మైత్రేయుడు అడిగాడు, మరి భూమండలం ఇంత గొప్పదైనట్టయితే ఇది ఒక్కటే ఉంచొచ్చు కదా అన్నట్టుగా అడిగాడు ఆయన. అప్పుడు మొదలుపెట్టాడు ఇతర లోకాలు, గ్రహాలు, వాటి స్థితిగతులు. ఇక్కడొక్క మాట చెప్పుకోవాలి. vishnu puranam చదవదలుచుకున్న వాళ్ళు ఈ భాగం పక్కనే ఆధునికులైన పరిశోధకుల విజ్ఞాన ఆ పరిషత్తులు వారు ప్రచురించిన ఆ పత్రములుంటాయి, రీసెర్చ్ పేపర్లు పక్కన పెట్టుకోండి. ఈ భూమండలం ఎప్పటిది? ఏదో కొన్ని బిలియన్ సంవత్సరాల నాటిది. దీంట్లో ఈ మార్పులు ఎందుకు వచ్చాయి? వీళ్ళంతా పరిశోధనలు చేసి మేమంతా కూడా ఆచార్య ప్రాప్తి పొందాము, పదవిని పొందాము అనుకుంటారే. అలాంటిదంతా ఇక్కడ చెప్తున్నాడు. ఆధునిక సాధనాలతోటి మేము సాధించామని చెప్పుకునే వాటిని ఆనాటి మహర్షులు ఏనాడో మన పురాణముల్లో అందించారు. ఆధునికులు వెళ్ళగలిగింది కేవలము బిలియన్ సంవత్సరాల వరకు మాత్రమే, కంటికి కనిపించే గోళముల వరకు మాత్రమే. మన వాళ్ళు పూర్వీకులైన మహర్షులు అపూర్వులు, వీళ్ళందరూ కొన్ని వేల మైళ్ళ దూరం దాకా దర్శించగలిగారు. దానికి ప్రతీకే ఇప్పుడున్న అధ్యాయము. అది చెప్తాడు, పృథివీ వైశాల్యానికి సమానంగా ఉంటుంది అంతరిక్షము. భూమండలం ఎంత వ్యాపించి ఉందో పైన ఆకాశం అంత ఉంటుంది.
అక్కడికి వెళ్ళినట్టయితే వరుసగా సూర్యమండలము, చంద్రమండలము, నక్షత్రమండలము, బుధుడు, శుక్రుడు, కుజుడు, బృహస్పతి, శని, ఈ మండలములు దాటిన తర్వాత సప్తర్షి మండలాలున్నాయి, ధ్రువమండలం ఉంది అని చెప్పి చాలా విస్తారంగా వర్ణించాడు. ఈ ధ్రువమండలం అన్నది జ్యోతిష్చక్ర మండలానికి కేంద్ర బిందువు. కాంతి ఎక్కడెక్కడైతే ఉందో ఆ కాంతి ఎక్కడ దాకా ప్రసరింపజేసేది ధ్రువమండలము. ఇదంతా కూడా భోగభూమి. అంటే అక్కడికి వెళ్ళి కష్టపడాల్సిన పనేం లేదు, ప్రయత్నం చేయాల్సిన పనేం లేదు, పని చేసుకోవాల్సిన పనేం లేదు. ఏవైతే సుఖాలు పొందగలరో అన్ని సుఖాలు అక్కడ పొందవచ్చును. అంటే దాహం వేస్తే మంచినీళ్లు తాగాల్సిన పని లేదు, అక్కడ దాహమే ఉండదు. ఆకలి వేస్తే అన్నం వండుకోవడం ఏం లేదు, అక్కడ ఆకలే ఉండదు. అంటే కేవలం భోగములు అన్నమాట, అన్ని ఆనందములు ఉంటాయి. ఇజ్జా ఫలస్య భూహు ఏష ఇజ్జాచాత్ర ప్రతిష్ఠిత. అక్కడ ఉన్నది ఏమిటో తెలుసా? ఇజ్యా యజ్ఞము, ఉపాసన, యోగము, ఇలాంటి వాటి వల్ల ఫలితం పొందితే అక్కడ ఆనందం పొందుతుంటాము. కానీ భారతదేశము యోగ భూమి, ధర్మభూమి, కర్మభూమి. ఇక్కడ నీవు ఎంత బాగా ఫలితము సాధించుకోగలిగితే అన్ని కర్మలు చెయ్యాలి. అంతేకాదు, యజుర్వేదం ఏం చెప్తుందో తెలుసునా? అయ్యో భూమండలంలో ఇంత కష్టం ఉందా అండి, పైలోకంలోకి పోదావేమో అంటే, పైలోకంలోకి పోవాలంటే కొంత శక్తిని నీవు సంపాదించుకోవాలి. ఆధునిక విజ్ఞాన శాస్త్రంలో కూడా ఏదో ఎలక్ట్రాన్లని, ఆర్బిటాల్స్ అని చెప్తుంటారు, కక్ష్యలు ఉంటూ ఉంటాయి. ఈ విద్యుత్ కణాలు, ఎలక్ట్రాన్స్ తిరిగే కక్ష్యలు ఉంటూ ఉంటాయి. ఒక కక్ష్య నుంచి ఇంకో కక్ష్యకి వెళ్ళాలంటే దానంతటది వెళ్ళదు. ఇక్కడ ఉన్నదానికి కొంత శక్తిని సంపాదించుకోవాలి. ఆ శక్తినంతా సంపాదించిన తర్వాతే పై కక్ష్యకి వెడుతుంది. అలాగే మానవులు కూడా భూమండలంలో ఉన్నవాళ్ళు యజ్ఞాదుల ద్వారా, ఇలాంటి వాటి ద్వారా ఫలితాన్ని పొంది ఊర్ధ్వలోకాలకి వెళ్ళగలరు. యజ్ఞం నిరపేక్షంగా చెయ్యమని చెప్తుంది యజుర్వేదము. అక్కడ ఒక వాక్యం ఉంది, సువర్యంతో నావేక్షంత ఆర్జాగుం రోహంతో రోధసి యజ్ఞయే విశ్వతో ధారకం సువిద్వాంసో విధేనిరే. ఏ సువిద్వాంస, ఎవళ్ళైతే విద్వాంసులో యజ్ఞం బాగా తెలుసుకోగలరో, ఈ యజ్ఞం చేసిన వాళ్ళు భూలోకాన్ని దాటి పైలోకాలకి పోతున్నారట. పైలోకాలకి పోతుంటే మధ్యలో ఏదో సప్తర్షి మండలం వచ్చింది, మాకు అక్కర్లేదు అన్నట్ట. గ్రహమండలాలు వచ్చాయి, మాకు అక్కర్లేదు అన్నట్ట. ఇలాంటి మండలములన్నీ దాటిపోయి మోక్షాన్ని పొందుతున్నారు. అంటే అర్థమేమిటి? నీ ఒక పని చేస్తుంటే ఆ పనియే నీకు ప్రధానం తప్ప మధ్యలో ఉండే అవాంతర ఫలితములు పనికిరాదు. హనుమంతుడు సీతమ్మని వెతకడానికని బయలుదేరాడు.
బయలుదేరగానే మధ్యలో మైనాకుడు ఎదురయ్యాడు. ఇక్కడ కాసేపు కూర్చో, తిండి తిని వెళ్ళు. ఆ తర్వాత సురస ఎదురైంది. ఆ తర్వాత ఆవిడ మహానుభావురాలు సింహిక ఎదురైంది. తర్వాత లంకిణి. ఎంతవరకు ఆగలేదు ఆయన, పనులు సాధించుకుంటూనే ముందుకెళ్ళాడు. సీతమ్మని చూచేంతవరకు ఇంకొక దృష్టి పెట్టనే లేదు. అలాంటి స్థితి కావాలి. కాబట్టి ఆదిత్యమండలం వరకు వెళ్ళిపోయే ప్రయత్నం ఉన్నవాళ్ళు ఇతర లోకాల మీద మోజు పెట్టుకోరు. అంటే ఇక్కడ ఒక చిన్న సందేశము ఆధునికులైన విద్యావేత్తలందరికీ, విద్యార్థులందరికీ కూడా. వాళ్ళేదో వైద్య వృత్తో సాంకేతిక విద్యో ఏదో చేద్దామని బయలుదేరుతారు. నిజంగా ఆ లక్ష్యం ఉన్నప్పుడు ఇతరముల మీద మోజు పెట్టరు. కానీ వాళ్ళు ఆ లక్ష్యం చేరుకునే లోపల ఇతర ప్రలోభాలకి లొంగిపోతారు, ఇతరములైన అలవాట్లు చేసుకుంటారు, చివరికి లక్ష్యము చేరే లోపలే నేల మీద రాలిపోతారు. అది చెప్తోంది ఇక్కడ విష్ణు పురాణ సందేశము. అంచేత ధ్రువలోకం దాటు మహత్లోకం వస్తుంది. ఇందులో కల్పాంతం వరకు ఉండే జీవులంతా ఉంటారు. ఈ మహర్లోకం దాటితే జనోలోకం ఉంటుంది. అక్కడ సనక సనందన సనత్కుమార సనత్సుజాతులుంటారు. అది కూడా దాటిపోయావనుకో తపోలోకం వస్తుంది. అంటే తపోలోకంలో ఉన్న వాళ్ళకి దేహం ఉండదు. దేహం ఉండకుండానే కేవలం కణముల స్వరూపంలో ఉంటారు వాళ్ళు. అది వైరాజులు అంటారు. దానిపైన సత్యలోకము, సిద్ధులైన వాళ్ళు మునులైన వాళ్ళు చేరుకుంటారు. అదేరా బ్రహ్మలోకం అంటే పరమాత్మ స్వరూపం అది. ఈ భూలోకమంతా సకల ప్రపంచానికి కూడా సకల సృష్టికి 1/4 వంతు మాత్రమే. ఇంతోటి కాస్త భూమండలం మీద ఓ బస్సు ఏదో ఉంటే బస్సులో ఎక్కి సీటు దిగేటప్పుడు దాని మీద తువ్వాలో రుమాలో వేసి ఇది నాది అంటాం. ఎక్కడున్నావురా నువ్వు అంటోంది విష్ణు పురాణము. అంటే లోకములన్నిటినీ కూడా వర్ణన చేస్తోంది. ఆ వర్ణన వివరాలు తదితరము మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం. అంతవరకు.